నమస్తే, Kiran TV Life ప్రేక్షకులకి స్వాగతం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, అధర్వణ వేద పండితులు డాక్టర్ ప్రొఫెసర్ ముల్లపూడి సత్యనారాయణ గారు. నమస్కారం గురుగారు.
నమస్కారం అమ్మ స్వప్న మేడం గారు.
గురుగారు, బంగారం అయితే కనుక మనం ఆల్రెడీ గత వీడియోల్లో చెప్పుకున్నాం, విపరీతంగా పెరుగుద్ది ఇయర్లో అని మీరు తెలియజేశారు గురుగారు. అలానే సేమ్ యాజ్ it ఈస్గా బంగారమే కాదు, వెండి కూడా బాగా పెరుగుతూ వస్తుంది. సో ఇవి ఈ 2026లో మనకైతే కనుక దగ్గరలో పెళ్లి ముహూర్తాలు చాలా ఉన్నాయి గురుగారు. సో ఎవరైనా కూడా బంగారం కానీ వెండి కానీ కొనుక్కోవాలి అంటే ఏ మంత్లో ఏమైనా తగ్గే ఛాన్స్ ఉందంటారా, లేకపోతే ఇంకా పెరగటమేనా? ఒకసారి తెలియజేస్తారా?
ఈ 2026 సంవత్సరంలో మాత్రం బంగారం రేటు తగ్గదు. జూన్ 2, 2026 సంవత్సరం వరకు కూడా గురుడు మిథున రాశిలో ఉన్నాడు. ఆ తర్వాత జూన్ 2 తర్వాత కర్కాటక రాశిలోకి వస్తున్నాడు. అలాగే ఎప్పుడంటే నవంబర్ 25వ తేదీ దాటిన తర్వాత గురువు కేతువు సింహరాశి నుంచి మళ్ళీ కర్కాటక రాశిలోకి వస్తున్నాడు. అప్పుడు తగ్గుద్ది. అసలే ఈ సంవత్సరం పెళ్లి ముహూర్తాలు చాలా తక్కువగా ఉన్నాయి.
ఓకే.
ఎందువలన అంటే ఇప్పుడు మనకి ఫిబ్రవరి 17వ తేదీ వరకు కూడా మనకి ఈ వివాహాలకి ఈ యొక్క శుక్రమూఢం ఉంది. శుక్రమూఢమే ఉంది కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో పెళ్ళిళ్ళు కావు ఫిబ్రవరి 19 తర్వాత. ఇక ఎప్పటి వరకు ఉందంటే ఫిబ్రవరి 19 నుంచి ఈ యొక్క ఏప్రిల్ నెల ఎండింగ్ వరకు మాత్రమే మీకు ఈ యొక్క శుక్ర వివాహ ముహూర్తాలు ఉన్నాయి, కేవలం నెలన్నర.
ఓకే.
ఆ తర్వాత మళ్ళీ ఏం జరుగుతుంది అని అంటే ఈ యొక్క గురుడు రవి సంక్రమణం జరిగి గురు మూఢం వచ్చేస్తుంది. గురు మూఢం ఎప్పుడైతే వచ్చేసిందో గురుమూఢమి ఇక వివాహాలు లేవు. మళ్ళీ ఎప్పుడంటే కార్తీక మాసంలో మాత్రమే ఉన్నాయి.
ఓకే.
అందువలన కేవలం బంగారం గురించి ఆలోచిస్తున్నారు మీరు. ఫంక్షన్ హాల్స్ ఖాళీలు ఉండవు.
అదే.
ఒక్కొక్క ఫంక్షన్ హాల్ 15 లక్షలు, 20 లక్షలు.
ఓకే.
పేదవాళ్ళంతా కూడా బంగారం మీద ఈ యొక్క ధనవంతులంతా కూడా బంగారం మీద పడుతున్నారు. బంగారం రేటు ఈ సంవత్సరం వరకే ఉంటుంది, తర్వాత నుంచి పడిపోతుంది. బంగారం కొన్న వాళ్ళ ప్రతి పర్టికులర్స్ ఇన్కమ్ ట్యాక్స్ డిపార్ట్మెంట్కి చేరతాయి, ఆటోమేటిక్ ప్రాసెస్ అది. బ్లాక్ మనీ పెట్టి కొన్నా సరే ఎట్టి పరిస్థితుల్లో కూడా బంగారాన్ని అలా కొనకూడదు వేలం వెర్రిగా.
ఓకే.
ఇప్పుడు హైదరాబాద్లో ఉన్నటువంటి స్థలాలన్నీ కొన్నారు. కొన్న తర్వాత ఈ రోజున పేదవాడు చిన్న ఇల్లు కొనుక్కోవడానికి కూడా ఇల్లు లేకుండా చేశారు.
అవును.
దానివల్ల ఏమవుతుందంటే ఇదిగో గరుడ పురాణం. ఈ గరుడ పురాణం ప్రకారం కొన్నా సరే శిక్షలున్నాయి పేదవాడి దగ్గర నుంచి లాగేసుకుంటే.
ఓకే.
ఎట్టి పరిస్థితుల్లో కూడా ఇప్పుడు పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వాముల వారు చెప్పారు. ఏమని చెప్పారు?
ఈ వెండి ధర పెరుగుతుంది. ఇప్పుడు ఎంత ఉంది? ఇప్పుడు వెండి గ్రాము 360 రూపాయలు యాజ్ ఆన్ this date. 330 నుంచి 360 రూపాయల దాకా ఉంది. ఇది పెరుగుతుంది కలియుగాంతానికి.
ఓకే.
అండ్ బంగారము 1,30,000, 1,30,000, 1,50,000 టచ్ చేస్తుంది ఇప్పుడు ఈ వివాహాలకి. కాబట్టి అదర్ ఆల్టర్నేటివ్ ఉంది మనకి, ఫుల్లరిన్ అనేటటువంటి ప్రోడక్ట్ ఉంది. It is 1000 times as strong as gold.
gold.
తర్వాత ఈ costlier, it is 100 times costlier than platinum. ఇలాంటి ఆల్టర్నేటివ్కి మన కత్రినా కైఫ్ గారు, ఐశ్వర్య రాయ్ గారు, బచ్చన్ ఫ్యామిలీ అంతా కూడా ఇప్పుడు కొంటున్నారు ఫుల్లరిన్.
ఓకే.
మనకి జగన్ గారు ఇప్పుడు ఫుల్లరిన్ రాయలసీమలోనే పడింది, అందువలన ఎప్పటి నుంచో ఇది ఉంది.
ఆహా!
సో ఫుల్లరిన్ అనేటటువంటిది ఇంకా గూగుల్ కొట్టి చూసుకోవచ్చు వీళ్ళు. ఇకపోతే ప్లాటినం ఆల్టర్నేటివ్ని ఆల్రెడీ మన హేమమాలిని గారు వీళ్ళందరూ కూడా ఆల్రెడీ కొన్నారు.
అంటే గోల్డ్‌కి డిమాండ్ తగ్గిపోద్దంటారు.
100% 2027 నుంచి తగ్గిపోద్ది.
ఓకే.
2026 చాలా తక్కువ టైం ఉంది కాబట్టి.
హ్మ్.
ప్లస్ ఇంకోటి ఏంటంటే ఇక్కడ మనకి ఆంధ్రప్రదేశ్లో బంగారం కేజీఎఫ్ లాగా బంగారపు గనులు పడ్డాయి.
హ్మ్.
ఈ బంగారపు గనులు పడ్డాయి కాబట్టి దీన్ని ఎక్స్ట్రాక్షన్ చేస్తారు. ఇంకా పర్మిషన్స్ ఇవన్నీ కూడా 3-4 ఇయర్స్ ఉంటుంది.
అవి నిజమేనా గురువుగారు?
నిజమే నిజమే.
అన్నారా మధ్య?
ఇప్పుడు నా శిష్యుడే డైరెక్ట్ రాజమండ్రిలో ఏసీవై రెడ్డి గారు ఎమ్మెల్యే గారు ఉండేవారు, చనిపోయారు ఆయన.
ఓకే.
వాళ్ళ మనవడు నా శిష్యుడు డైరెక్ట్ సౌత్ ఆఫ్రికా ఇతర కంట్రీస్లో గోల్డ్ మైన్స్ చేస్తున్నాడు అతను.
హ్మ్. హ్మ్. ఓకే.
అది చాలా ఈజీ, గోల్డ్ మైన్స్ కాంట్రాక్ట్ అనేది ప్రైవేట్ వాళ్ళకి ఇస్తారు.
హ్మ్.
కాబట్టి ఈ కేవలము ఈ మామూలుగా అందరూ పెరిగిపోయింది రేట్ పెరిగిపోద్ది అంటే రియల్ ఎస్టేట్ పెరిగిందా? ఇప్పుడు I'm challenging.
హ్మ్. హ్మ్.
హైదరాబాద్ ఎందుకు స్టాగ్నెంట్గా ఆగిపోయింది? మీరందరూ స్టాక్ ఎక్స్చేంజ్లు పెరిగింది, స్టాక్ ఎక్స్చేంజ్లు పెరిగిందంటూ రెచ్చగొట్టారు.
హ్మ్.
Task force, police, IPS officers, women, లాస్ట్కి ఉమెన్ ప్రొటెక్షన్ సెల్, ఉమెన్స్ ఈ పోలీస్ డిపార్ట్మెంటు వాళ్ళు కూడా పాపం ఫ్యామిలీ కేసులు చూసే దగ్గర కూడా మీరు షేర్స్ ఆడకూడదు అని బోర్డు పెడుతున్నారు.
హ్మ్. హ్మ్.
మరి ఎందుకు ఆడుతున్నారు జనం? ఇలా మీకు వాట్సాప్ కాలల్లో లింక్ వచ్చినా ప్రెస్ చేయకండి. ఇవన్నీ సైబర్ క్రైమ్స్ పెరిగిపోతున్నాయి.
హ్మ్. అవును.
ఈ బంగారం కొనే వాళ్ళ మొత్తం డబ్బంతా దోచేస్తానికి రెడీగా ఉన్నారు. సైబర్ క్రైమ్ ఏదో గొప్ప అనుకుంటున్నారు, అది బంగారం షాపుల వాళ్ళ మాఫియా.
హుహు. హ్మ్.
బంగారం షాపుల వాళ్ళు ఏం చేస్తున్నారంటే పాపం ఏదో రేట్లు వస్తాయి కొంటారని చెప్పి ఏదో చెప్పిస్తారు వాళ్ళగా, బంగారం రేట్ డిమాండ్ పెరిగిపోయింది పెరిగిపోయిందని.
హ్మ్.
నిజంగా చెప్తున్నాను నేను, అందులో పనిచేసేటటువంటి వాళ్ళకు పాపం జీతాలు కూడా ఇవ్వట్లేదు.
ఓకే.
ఎందువలనంటే కారణం బంగారం అలా రేటు పెరిగిపోయింది కొంటారు కొంటారని ఎవరూ కొంటలేదు, రేటు పెరిగిపోయిందని.
హ్మ్.
వాళ్ళ అవస్థలు ఏంటో నాకు తెలుసు, ఎందుకంటే మా కాంటాక్ట్ చేస్తూ ఉంటారు. అలా రెచ్చగొట్టకూడదు.
హ్మ్.
యూట్యూబ్లో ముందు కూర్చొని, కెమెరాల ముందు కూర్చొని రేటు పెరిగిపోద్ది రేటు పెరిగిపోద్ది, who are these fellows to tell?
వెరీ ప్రాక్టికల్గా ఉండాలమ్మా, అప్రోచ్ ప్రాక్టికల్గా ఉండాలి. సో 2027 నుంచి డౌన్ఫాల్ స్టార్ట్ అవుతుంది. అండ్ ఆల్ the ఎవరైతే నేను చెప్తున్నాను, నువ్వు కూడా ఒక అసిస్టెంట్ ప్రొఫెసర్వి, నేను ఒక ప్రొఫెసర్ని కాబట్టి లీగల్గా మాట్లాడుకోవాలి మనం. అందువలన ఎట్టి పరిస్థితుల్లో బంగారం కొనే ప్రతి ఒక్కడి మీద ఇన్కమ్ ట్యాక్స్ రైడింగ్ జరుగుద్ది. ఏం తమాషాలు ఆడుతున్నారా?
ఓకే.
250 తులాలు, 300 తులాలు ఆ పేదవాళ్ళ పిల్లల్ని డబ్బులు పెట్టి కొంటారా? డబ్బులు పెట్టి మీరు ఇన్ని తులాలు పెట్టండి, మేము ఇన్ని తులాలు పెడతామంటూ బార్గెనింగ్ చేస్తున్నారు మీరంతా. కట్నాలు అంటే అమ్మాయిల్ని బంగారంతో కొలుస్తారా మీరు? కట్నాలు తీసుకునే వాళ్ళని, ఇటు తీసుకున్న వాళ్ళని, ఇటు ఇచ్చిన వాళ్ళని ఇద్దరిని కూడా బొక్కలో పెట్టేసేయాలి. ఆల్ the IPS officers, నేను చెప్తున్నాను, all the IPS officers, IAS officers, మీరు ఖచ్చితంగా చదువుకున్న వాళ్ళు. ఈ ఎవరు ఆపుతారు, ఎవరు స్టార్ట్ చేస్తారు కాదు, మీరే స్టార్ట్ చేయండి ప్లీజ్. ఎందువలనంటే మరి సమాజం పాడైపోతుంది. చదువుకున్న ఇప్పుడు ఒక మా కలెక్టరు, చదువుకున్నటువంటి కలెక్టర్, ఐపీఎస్ ఆఫీసర్ భర్త, వాళ్ళు చక్కగా రిజిస్టర్ ఆఫీసులో పెళ్లి చేసుకున్నారు. ఏం వీళ్ళకి 15 లక్షలు ఇచ్చి కమ్యూనిటీ హాల్లో పేస్ట్ చేస్తేనే పెళ్ళా? తర్వాత మీరు భోజనాలకి 50 వెరైటీలు, 60 వెరైటీలు మీరు చేస్తున్నారని పేదవాడు చేస్తున్నాడు. నష్టపోతున్నారమ్మా పేదవాళ్ళు.
అవును.
ఈ రోజున పేదవాళ్ళ పిల్లలకి పెళ్ళిళ్ళు చేయకుండా చేస్తున్నారు ఈ బంగారం షాపులు వాళ్ళంతా.
అప్పులు చేసి మరీ చేస్తున్నారు.
అప్పులు చేసి వాళ్ళు మేము పెడుతున్నాం కదా, నో, ఈ కుదరదు. ఇన్కమ్ ట్యాక్స్ డిపార్ట్మెంట్ నా వీడియో చూసి రియాక్ట్ అవ్వాలి. అండ్ ఎవరెవరో ఒకళ్ళ ఇంట్లో 250 తులాలు బంగారం కొనుక్కున్నటువంటి వాళ్ళు అమెరికాలో ఉన్నారు. వాళ్ళు పెళ్ళి మొన్నే అయ్యింది. వాళ్ళ ఇంట్లో వాళ్ళ ఏ సామాను కొనుక్కున్నారో వాళ్ళే మర్చిపోతున్నారు. సో ఎట్టి పరిస్థితుల్లో బంగారం షాపుల మీద నిఘా పెట్టాలి. అండ్ ఎట్టి పరిస్థితుల్లో ఇన్కమ్ ట్యాక్స్ డిపార్ట్మెంట్ రంగంలోకి దిగాలి. Police department, IPS, IAS officers చాలా స్ట్రిక్ట్గా ఈ డౌరీని, ఈ రియల్ ఎస్టేట్ మాఫియాని, ఎవరండి మీరంతా రేట్లు పెంచుతున్నారు? డిమాండ్ అండ్ సప్లైని గోల్డ్ వాళ్ళ మీద, రియల్ ఎస్టేట్ వాళ్ళ మీద ఉక్కు పాదంతో తొక్కాలి. తొక్కినప్పుడే పేదవాడి ముఖంలో ఆనందం చూస్తాం. లేదా గరుడ పురాణమే, ఆఫీసర్స్ అందరికీ వాళ్ళకు కూడా శిక్షలు ఉన్నాయి ఇందులో గరుడ పురాణంలో. తప్పు మనం చేయాలి, చదువుకున్న వాళ్ళం మనమే మొదలు పెట్టాలి. ఏంటంటే సీఎంలు వీళ్ళంతా పొలిటికల్ లీడర్స్ పాపం వాళ్ళు చేస్తున్నారు. సీఎం చేస్తున్నాడండి, ఒక సీఎం ఏం చేస్తాడు, ఒక మినిస్టర్ ఏం చేస్తాడు? బంగారం ఫస్ట్ ఎవడ కొన్నా సరే ఇన్ఫర్మేషన్ ఖచ్చితంగా ఇన్కమ్ ట్యాక్స్ డిపార్ట్మెంట్కి వెళ్తుంది. బ్యాంకుల్లో ఎలాగైతే ఎక్కువ ఎక్కువ డబ్బు వేస్తున్నారో అలా వెళ్తుందో, అందువలన ఎట్టి పరిస్థితుల్లో ఈ పెళ్ళిళ్ళ సీజన్లో బంగారం బాయ్కాట్ చేయండి, అంతేగాని రేట్లు పెంచొద్దు. 1,30,000 దగ్గర ఆపండి. ఎవరైతే పెళ్ళిళ్ళలో ఆడపిల్ల వాళ్ళని, మగవాళ్ళ పెళ్ళిళ్ళు వాళ్ళని ఎవరైతే కొనండి కొనండి ఇంత బంగారం అడిగిన వాళ్ళకి పోలీస్కి ఇన్ఫర్మేషన్ ఇవ్వండి.
నెక్స్ట్ ఇయర్ అయితే తగ్గుద్దంటారా గురుగారు 2027లో?
బ్రహ్మంగారు చెప్పారు కదా మనకి, పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి వారు చెప్పారు, గోల్డ్ గ్రాడ్యువల్గా తగ్గిపోద్ది, వెండి పెరుగుతుంది, దీనికంటే రజతము సిల్వర్ కూడా పెరుగుతుంది అన్నారు.
ఓకే. ఓకే.
లాట్ ఆఫ్ చేంజెస్ వస్తాయి.
ఓకే.
అందరూ మనం ఏంటంటే ఇప్పుడు టెంపరీగా దీని మీద చూస్తున్నాం, gold gold gold. So this should be eradicated అమ్మా.
ఓకే గురుగారు. సో విన్నారు కదా, బంగారం రేట్ అయితే కనుక విపరీతంగా పెరుగుతూ వస్తుంది. కాకపోతే అవసరానికి మించి కొనకూడదు అని కూడా గురుగారు తెలియజేస్తూ ఉన్నారు. ఇంకా మీరు ఎలాంటి సమస్యతో ఇబ్బంది పడుతున్నా గురుగారిని సంప్రదించాలి అంటే కింద గురుగారు నెంబర్ ఇస్తున్నాం, తప్పకుండా కాంటాక్ట్ అవ్వచ్చు. ధన్యవాదాలు. నమస్తే.
నమస్కారం అమ్మా.